యానంలో ముఖ్యంగా అన్ఎంప్లాయీస్ అందరికి కూడా తెలియజేస్తున్నది, నిన్న హెల్త్ డిపార్ట్మెంట్లో ఎన్.ఆర్.హెచ్.ఎం ద్వారాగా ఇంటర్వ్యూ జరిగాయి. దాంట్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చే దాంట్లో ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్లో ఇంగ్లీష్లో ఏమో కరెక్ట్గా ఉంది, తెలుగులో మాత్రం మాహే అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇదే ఇంటర్వ్యూలు 2021 ఎండ్లో ఇంటర్వ్యూ జరిగాయి. ఆ ఇంటర్వ్యూ జరిగిన దాంట్లో కూడా జరిగిన వాళ్ళు the same పర్సన్స్కి ఆ రోజుకైతే ఏజ్ ఉంది, కానీ ఆ రిజల్ట్స్ పెట్టలేదు. దానికి ఎందుకో సమ్ రీజన్స్ వల్ల అవి రిజల్ట్స్ పెట్టలేనప్పుడు ఇందులో కొంతమంది ఇప్పుడు 35 క్రాస్, ఇప్పుడు పెట్టిన దానికి క్రాస్ అయ్యి ఉన్నారు. నేను ఇమ్మీడియట్గా నిన్న ఉదయం ఇటు సీఎం తోటి, డిపార్ట్మెంట్కి సంబంధించిన డైరెక్టరు, మిషన్ డైరెక్టరు అందరితోటి మాట్లాడి ఉన్నాను. వారికి చెప్పి ముందు ఇమీడియట్గా వీరిని కూడా ఇంటర్వ్యూకి అలౌ చేయండి, దాని మీద మీరు డెసిషన్ తీసుకుందరు కానీ 100% వాళ్ళకి ఇంటర్వ్యూకి ఇవ్వాలి. ఎందుకంటే రిజల్ట్స్ పెట్టేసి ఉంటే సెలెక్ట్ అవ్వకపోతే వాళ్ళకి ఇవ్వవసరం లేదు. రిజల్ట్సే పెట్టలేదు కాబట్టి వాళ్ళకి తప్పనిసరిగా ఇంటర్వ్యూకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఈ అడ్వర్టైజ్మెంటు సంబంధించి నిన్న కొంతమంది ఇది సరిగా లేదని చెప్పి చెప్పారు. అది కరెక్ట్ కూడా. దానికి ముందుగానే నేను సీఎం గారికి ఫోన్ చేసి చెప్పడం, నిన్న మధ్యాహ్నం సీఎం గారు పిలిచి ఈ నెల 27వ తారీఖున మరలా ఎవరైతే రాలేదో, ఎవరైతే ఈ అడ్వర్టైజ్మెంట్ ప్రకారంగా ఎలిజిబిలిటీ ఉన్నారో, ముందున్న వాళ్ళు, ఇప్పుడు కొత్త వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఎవరు ఉన్నారో అందరూ కూడా 27వ తారీఖుని ఇంటర్వ్యూకి అటెండ్ అవడానికి రెడీగా ఉండండి అని చెప్పేసి తెలియజేస్తున్నాను. కొంతమంది వేరే ఊర్లో ఉండడం వల్ల కూడా స్పెషలిస్టులు కూడా రాలేకపోయారు. అందులో మన పెండు సూర్యప్రకాష్ వాళ్ళ అమ్మాయి కానీ వీళ్ళందరూ కూడా ఉన్నారు. నిన్న టైంకి రీచ్ అవ్వలేకపోయారు. వాళ్ళందరికీ కూడా మీరు కూడా ఇందులో ఒక పేరు కోట్ చేయడమే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. అందరూ కూడా ఇంటర్వ్యూకి 27వ తారీఖుకి యానం చేరుకుని యానం ఇంటర్వ్యూలో ఇదయ్యేలాగా చూడమని చెప్పేసి, అటెండ్ అవ్వమని చెప్పేసి కోరుతూ ఉన్నాను. అవసరమైతే ఆ ఇంటర్వ్యూ కూడా యానంలో పైనుంచి ఆఫీసర్స్ కానీ is a regional administrator వారి ఆధ్వర్యంలో కూడా జరిగేలా కూడా చేయడానికి అవకాశం ఉంటే అలాగా, లేదంటే అదే ఆన్లైన్లో చేసేలాగా. ఎందుకంటే ఆన్లైన్లో కూడా నేను ఇంటర్వ్యూ చేసేప్పుడు మదర్ లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల కొంతమంది చెప్పడానికి కూడా సరిగా చెప్పలేకపోయారు అని చెప్పేసి కూడా నాకు తెలుస్తూ ఉంది. ఈ విషయాన్ని కూడా నేను ఇమీడియట్గా ఎక్కడ కూడా చేసినప్పుడు ట్రాన్స్లేటర్ని కూడా పెట్టాలని చెప్పేసి చెప్తే ఇద్దరు ట్రాన్స్లేషన్ కూడా చేస్తున్నారు. రాబోయే రోజుల్లో అటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి వారు ఎక్కడికి వచ్చైనా చేయాలి, లేదా అడ్మినిస్ట్రేటర్ ప్రజెన్స్లో ఇక్కడ ఉన్న అధికారులతో చేస్తూ అక్కడుండి ఆన్లైన్లో చూసేలాగా ఉన్నా కూడా ఎటువంటి అభ్యంతరం లేదన్న విషయాన్ని ఈరోజు నిన్న పొద్దుట మాట్లాడాము, నిన్న మధ్యాహ్నం మాట్లాడాము, ఇందాక కూడా వచ్చి మాట్లాడినప్పుడు 27వ తారీఖు నిన్న చెప్పింది మీరు ఇమీడియట్గా సీఎం గారు యాక్షన్ తీసుకున్నారు. 27వ తారీఖున ఇంటర్వ్యూ అని చెప్పేసి తెలియజేశారు. దీనికోసమని అన్ఎంప్లాయీస్ అందరూ కూడా మీరు ఇంగ్లీషు కూడా చూసుకోవాలి, తెలుగులో ఈ మిస్టేక్ ఉందని చెప్పేసి చెప్పడంలో కొంతమంది ఆ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వలేకపోయారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మీరు 27వ తారీఖు రెడీగా ఉండాలని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను.